వాడు ట్యాప్ ఓపెన్ చేసి పెట్టాడు, ఇంకా ఏమేం చేస్తాడు?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
నువ్వు తప్పుకో. రేయ్, ఈ రోజు నీకు నమ్మకం వచ్చింది కదా, ఇక నీకు ఆ నమ్మకమే లేకుండా పూర్తిగా పాతి పెట్టేస్తాను. ఈసారి ఈ అమ్మాయి తప్ప ఇంకెవరైనా వచ్చి ఈ డోర్ ఓపెన్ చేశారంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు.
శరత్, శరత్, నేను మీకేం పాపం చేశాను రా? అసలు నేనేం చేశాను? మీకున్న సమస్యలకి నేనా కారకుణ్ణి? Then why are you torturing me? Tell me, tell me bastard!